Hi friends, welcome to my channel. ఈరోజు సిక్స్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే టెన్ అండి. డే టెన్ వెయిట్ చూసామండి. డే నైన్ వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డే నైన్ ఫుడ్ ఏం తీసుకున్నాము అన్నది చూద్దాము. అంటే లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ కానీ, స్నాక్స్ కానీ ఏం తీసుకున్నాము అన్నది చూసేద్దాము. ఫస్ట్ డే నైన్ వచ్చేసి వెయిట్ ఎంత ఉన్నాము అంటే ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ ఉన్నామండి. Eighty three point six zero ఉన్నాము వెయిట్. అలాగే మనం ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. చూసిన తర్వాత మన డే టెన్ వెయిట్ ఎంత ఉన్నాము, తగ్గామా పెరిగామా అన్నది చూద్దాం.
Hi friends, welcome to my channel. ఈరోజు నా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు నా హెల్తీ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నట్స్ అండి. ఫస్ట్ బాదం, వాల్నట్స్, అలాగే పిస్తా. నైట్ నానబెడతానండి బాదం వాల్నట్స్ అవి. ఇంకా అలాగే వాటితో పాటు ఈరోజు వచ్చి చికెన్ పకోడీ చేశారు మా వారు, చాలా బాగా చేశారు క్రిస్పీగా. సో చికెన్ పకోడీ, అలాగే ఈరోజు ఫ్రూట్ వచ్చేసి వాటర్ మిలన్ అనమాట. ఇది నా హెల్తీ బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే నా డైట్ ఫుడ్ కూడా ఇది. సో మీకు ఇది ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో వెయిట్ లాస్ వీడియోస్ కూడా వస్తున్నాయి, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అవి షేర్ చేయండి, ఓకేనా? Please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye. Friends, breakfast చూసారు కదా, ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి అన్నది చూసేద్దాము. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇక్కడ నేను పరోటా పెట్టుకున్నాను. మా వారు ఇన్స్టెంట్ పరోటా తెచ్చారు లూలుమా నుంచి. సో పరోటా అయితే పెట్టుకున్నాను ఒక పరోటా. అలాగే కర్రీ వచ్చేసి ఈరోజు టమాటా పప్పు అండి. సో టమాటా పప్పు ఒక బాక్స్ అంతా పెట్టుకున్నాను, ఎక్కువనే పెట్టుకున్నాను, నేను కర్రీ ఎక్కువ తింటాను కదా, సో అందుకు టమాటా పప్పు ఒక పరోటా పెట్టుకున్నానండి. సో ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ అన్నమాట. అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ చూద్దాము. ఈవినింగ్ స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్కి వచ్చేసి పల్లీలు మాట, బాయిల్ పల్లీలు మాట. ఇవి లైట్గా సాల్ట్ వేసి ఉడకబెట్టిన పల్లీలు. సాల్ట్ చాలా తక్కువ వేస్తాను నేను ఎందులో అయినా సరే. సో పల్లీలు కూడా చాలా తక్కువ చప్పగానే ఉంటాయి. సాల్ట్ మెయిన్ కదా, డైట్ చేసే వాళ్ళకి తక్కువ తింటే మంచిది. సో అందుకు సాల్ట్ తక్కువ వేసి పల్లీలు అయితే ఉడకబెట్టాను అవి. అలాగే ఇంకా బటర్ మిల్క్ మాట చూడండి, స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్. So ఇదండి ఈరోజు నేను ఏం ఫుడ్ తీసుకున్నాను ఏంటి అనేది, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అలాగే డిన్నర్ కానీ స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ మాట నాది. సో ఇది ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాం, తగ్గామా పెరిగామా అన్నది.
ఫ్రెండ్స్, డే నైన్ నేను ఏం ఫుడ్ తీసుకున్నాను, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ కమ్ వెళ్ళిన ఏంటో చూసేస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాం, వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అన్నది. ఎందుకంటే నేను డైట్ కూడా బాగానే చేశాను, కాకపోతే కొంచెం వర్క్ ప్రెషర్ అనిపించింది. అంటే కూర్చునే దగ్గర నుంచి కదలకపోవడం వల్ల మనం ఎక్కువ కూర్చుని ఉండిపోతాం కదా సిస్టమ్స్లో. అలా కాకుండా ఒక టూ టూ అవర్స్కి అలా లేచి ఒక ఫైవ్ మినిట్స్ తిరుగుతూ ఉండాలండి, అప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది. లేకపోతే నడాలు అవి పడిపోతాయి, అంత మంచిది కాదు అంతసేపు కూర్చోవడం కూడా. సో అప్పుడప్పుడు తిరుగుతూ ఉండాలన్నమాట మధ్యలో జాబ్ చేసే వాళ్ళందరూ కూడా. సో ఇప్పుడైతే చూద్దాము వెయిట్. చూసారా మా రియో వెనకాల రియో తిరుగుతుంది చూసారా? ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, మా రియో లేచి తిరుగుతుంది అనమాట. సో ఇప్పుడు అయితే మనం వెయిట్ అనేది చూసేద్దాం ఎంత. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు వెయిట్ మిషన్ అనేది ఎక్కుతున్నాను. ఇక్కడ ఎంత ఉన్నాను ఏంటి అనేది చూపిస్తాను మీకు. నిన్నైతే ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ ఉన్నాను, ఇప్పుడు ఎంత ఉన్నానో చూద్దాం. ఇప్పుడు కూడా సేమ్ ఉన్నానండి, ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్. మీకు నేను దగ్గరికి వచ్చి చూపిస్తాను చూడండి. Eighty three point six zero ఉన్నాను. నిన్న ఎంత ఉన్నానో ఈ రోజు కూడా అంతే వెయిట్ ఉన్నాను, తగ్గలేదు అలా అని పెరగలేదండి. ఫ్రెండ్స్ చూసారు కదా నిన్న ఎంత వెయిట్ ఉన్నానో ఈ రోజు కూడా ఎంత ఉన్నాను. డేట్ అని కూడా ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ ఉన్నాను. మనం ఈ టెన్ డేస్లో ఎంత వెయిట్ తగ్గామో ఓవరాల్గా చూద్దాము. ఈ టెన్ డేస్లో వెయిట్ ఎంత తగ్గాను అంటే స్టార్టింగ్ వచ్చి నేను eighty five point nine five ఉన్నాను, అంటే ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ సిక్స్ ఎయిటీ సిక్స్ కేజెస్ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ ఉన్నాను, అంటే ఆల్మోస్ట్ నేను ఎంత తగ్గాను, two K G two two kgs three fifty grams అనేది నేను వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యానండి. సో స్టార్టింగ్ కాబట్టి బాగానే తగ్గాము, బాగా రెడ్యూస్ అయ్యాను, పర్లేదు. Two point three five kgs అనేది నేను వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాను. Eighty five point six nine five ఉండేదాన్ని, ఇప్పుడు ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్కి వచ్చానమాట. అంటే టూ పాయింట్ అంటే నేను ఇప్పుడు ఎంత తగ్గాను అంటే two point three five kgs అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యానండి ఈ టెన్ డేస్లో. సో బాగా రెడ్యూస్ అయ్యానని మంచిగానే రిజల్ట్ వచ్చింది నాకు. మధ్యలో ఒక త్రీ డేస్ హెల్త్ పనుల వల్ల చేయలేకపోయాను, కానీ ఇప్పుడైతే మంచిగానే తగ్గాను వెయిట్ అయితే. సో ఇలా మనం సిక్స్టీ డేస్ కూడా చూద్దాం నాది టార్గెట్ రీచ్ అవుతానా లేదా. నేనైతే సెవెంటీ రావాలని నా టార్గెట్ అండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.